జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని R T C chairman Bajireddy Govardhan, R T C M D Sajjanar ప్రజలకు మరియు ఆర్టీసీకి దగ్గర సత్సంబంధాలను ఏర్పరచాలనే ఉద్దేశంతో విలేజ్ బస్ ఆఫీసర్ అనే వినూత్న కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. కోరుట్ల, మెట్పల్లి డిపోల డిపో మేనేజర్లు లక్ష్మీ ప్రసూన, వేదవతి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు చేతుల మీదుగా విలేజ్ బస్ ఆఫీసర్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా కోరుట్ల డిపో నుండి ఇరవై రెండు మందిని, మెట్పల్లి డిపో నుండి పది మందిని విలేజ్ ఆఫీసర్లుగా నియమించి ప్రతి ఒక్క ఆఫీసర్కి ఒకటి నుండి మూడు గ్రామాల వరకు అప్పగించడం జరిగింది. ఇందులో భాగంగా విలేజ్ ఆఫీసర్లు వాళ్ళకి కేటాయించిన గ్రామాలకు వెళ్లి గ్రామ సభలను ఏర్పాటు చేసి ఆ గ్రామాల్లోని ప్రజలకు మరియు ఆర్టీసీకి మధ్య వారధిలా పనిచేస్తూ సత్సంబంధాలను కొనసాగిస్తూ ఆర్టీసీని ఆదరించేలా చేయటం, అలాగే గ్రామ సభలు నిర్వహించి సమస్యలను పరిష్కరించడం జరుగుతుంది.
తెలిసిన వాళ్ళు, విలువలు తెలిసిన వారు. సో ప్రత్యేకంగా సార్కి మనము ఆర్టీసీ గురించి వివరం లేదు. మళ్ళీ మళ్ళొకసారి నేను సార్కి ఏంటి అమ్మా ఇది అని అడిగారు, అది చెప్తూనే వర్షకొండ విలేజ్ నుంచి సురేష్ ఫాస్ట్గా రావాలి. జి అశోక్.